హాయ్ నమస్తే, welcome to my channel. చాలా రోజులు అయితే మనకు వీడియోలు చేయట్లేదు. దగ్గర దగ్గర మూడు నెలలు నాలుగు నెలలు అయింది మన వీడియోస్ అయితే ఆపేసి. అసలు ఒక్క వీడియో కూడా చేయట్లేదు. మన ఫోన్ అయితే హ్యాంగ్ అయిపోతుంది వీడియో చేస్తుంటే. అందుకనే మనకి సరైన కిరాయిలు లేవు, కొంచెం పనుల వల్ల మనం బిజీగా ఉండి వీడియోస్ అయితే చేయట్లేదు. చాలా రోజుల తర్వాత ట్రిప్ పెడుతున్నాము, ఒక ఆరు నెలలు మూడు నెలలు అయితే అయింది నాకు తెలిసి. ఇవాళ వచ్చి అయితే మనం విజయవాడ అయితే వెళ్తున్నాము. మనకు విజయవాడ నుంచి లోడింగ్ అయితే ఉంది. లోడింగ్ పాయింట్ నుంచి అప్ అండ్ డౌన్ కిరాయి అనమాట ఇది. మనకి వైజాగ్ అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి మనం ఈవెంట్ సామాను అయ్యి కార్ ఈవెంట్ ఉందన్నమాట. ఆడి ఓడిదిను లెక్సస్ అని కొత్త కంపెనీ వాళ్ళది. దానికోసం అయితే మనం బండిలో సెటప్ అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇదైతే లోడింగ్ వచ్చి మనం తాడిగడ వంద అడుగుల రోడ్లో అయితే లోడింగ్ అయితే చేసుకున్నాం. బండి కింద సల్లార్లో సగం సామాను అయితే ఎక్కించుకున్నాం. మొత్తానికైతే బండి అయితే లోడ్ అయింది. మనకి ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి. ఫుల్గానే వచ్చింది, హైట్ లోడే. కాకపోతే పెద్ద వెయిట్ ఏమి ఉండవు, బాగా ఉంటే ఒక రెండు టన్నులు ఉంటాయి మొత్తం అంతా, రెండున్నర. ఇక్కడ నుంచి అయితే మనం వైజాగ్ వాల్తేరు క్లబ్కి అయితే వెళ్ళిపోతాం. సైడ్ కూడా కట్టాను నేను ఫ్రేమ్లు. ఇది ఈవెంట్ వచ్చి మనకి శనివారం ఆదివారం ఉండాలి. శుక్రవారం బయలుదేరుతున్నాను నేను. అక్కడ సెటప్ వేసేసి మనం అక్కడే ఉండాలి. మళ్ళీ రిటర్న్ కూడా అవ చేసి తీసుకురావాలి. ఇదైతే కిరాయి అయితే మనకి ఎంత అయితే ఏంటో నేను చెప్తాను. అంత రేటుకి వెళ్ళొచ్చు లేదో కింద కామెంట్ చేయండి. ఇదైతే మనకి కిరాయి వచ్చి అప్ అండ్ డౌన్ పద్దెనిమిది వేలు. అన్నీ టోల్ గేట్లు అన్నీ మనయ్యే మొత్తం. లోడింగ్ అయిపోయింది. మనం అయితే ఇప్పుడు గోదావరి రాజమండ్రి బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం. మనకి అక్కడ నాకు వెళ్ళేబట్టి నైట్ మనకి నైట్ అయిపోద్ది. సెటప్ డెమో కూడా వేయాలి మనం, అంటే అక్కడ వర్క్ చేయాలి. దాంతో కలిపి మనకి పద్దెనిమిది వేలు. అందులో మనకి అక్కడ రూమ్ రూమ్కి ఫుడ్, టిఫిన్స్, భోజనాలు మొత్తం అన్నీ ఆలయ ఖర్చు. మనకి పద్దెనిమిది వేలు ఇస్తాడు కిరాయి అయితే. అక్కడికి వెళ్ళాక నైట్ ఫే లైట్ ఫెయిల్ అయిపోద్ది కాబట్టి వీడియో తీయకపోవచ్చు. ఫొటోస్ అయితే పెడతాను లాస్ట్లో మీకు. ఇక్కడ నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా పెడతా చూస్తాను. వీలు అయితే మనకంటే కిరాయిలు ఉండలేదు, అయితే ఎటో కొట్ట వెళ్తే ఏదో ఒక వీడియో పెడదాం. ఏదైతే గోదావరి బ్రిడ్జ్ మీద ఉన్నాం. మనకి అప్ అండ్ డౌన్ పద్దెనిమిది వేలు అయితే కిరాయి ఇస్తాడు. అది మిగతా ఖర్చులు మొత్తం మనయ్య. అక్కడ ఉండటానికి మాత్రం రూము, రెండు రోజులకి భోజనం అవుతుంది. ఈవెంట్ అయితే వేసేసాం. ఇయ్యే లెక్సస్ కార్లు ఒక్కొక్క బండి వచ్చి ఇది కోటి రూపాయలంట. సెటప్ అయితే ఇలా వేయాలి. నేను లాస్ట్లో ఫొటోస్ అయితే పెట్టాను. ఒకటేమో ఆడి అత ఆడి కూడా వేసాను సెటప్. ఇది నైట్ అయిపోయింది, వర్క్ చేయాలి కాబట్టి నేను వీడియో తీయలేదు. మనం వెహికల్ పక్కన పెట్టేసుకుని ఇక మళ్ళీ శని మళ్ళీ ఆదివారం నైట్ మనం రిటర్న్ చేసుకోవాలి. ఈ కిరాయి బెటరా మంచిదా కాదా కింద కామెంట్లో చెప్పండి.